ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును, దాని తలరాతను మార్చేయగల ఒకే ఒక్క బిల్లు ఇప్పుడు పార్లమెంట్ ముందుకొస్తోంది. అసలు అమరావతి రాజధానిగా ఉంటుందా, ఉండదా? ఈ నిర్ణయం వెనుక ఉన్నది నిజంగా చట్టమా, లేకపోతే కేవలం రాజనీతియా? రండి, ఈరోజు దీని గురించే లోతుగా చర్చిద్దాం. అవునండి, మీరు విన్నది నిజమే. విభజన చట్టానికి సవరణ చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఒక బిల్లు తీసుకురాబోతోంది. దాని లక్ష్యం ఒక్కటే, అమరావతిని ఆంధ్రప్రదేశ్కి ఏకైక చట్టబద్ధమైన రాజధానిగా ప్రకటించడం. మరి ఈ ఒక్క అడుగు రాష్ట్ర రాజకీయ, ఆర్థిక గమనాన్ని ఎలా మార్చబోతోందో చూద్దాం.
అయితే ఈ వివాదానికంతటికీ మూలం ఎక్కడ ఉందంటే అధికార పరిధి దగ్గరే. అంటే కేంద్రం పాత్ర ఏంటి, రాష్ట్రం బాధ్యత ఏంటి? ఈ రెండింటి మధ్య ఉన్న గీతను చెరిపేయాలని చూసినప్పుడే అసలు సమస్య మొదలయింది.
చూడండి, ఇక్కడ విషయం చాలా స్పష్టంగా ఉంది. చట్టం ప్రకారం రాజధాని ఏదో చట్టబద్ధంగా నిర్వచించే అధికారం కేంద్రానిది. మరి ఆ రాజధానిలో అభివృద్ధి పనులు చేయడం, భూములిచ్చిన రైతులకు న్యాయం చేయడం, అది రాష్ట్రం బాధ్యత. కాని ఈ విశ్లేషణ ప్రకారం ఈ రెండు వేర్వేరు అంశాలను కలిపి గందరగోళం సృష్టించడమే ఒక రాజకీయ ఎత్తుగడలా కనిపిస్తోంది. అయితే ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. పార్లమెంట్లో ఈ బిల్లును అడ్డుకోవడానికి ఇప్పుడొక కొత్త వాదనను తెరపైకి తెస్తున్నారు. ఇంతకీ ఏంటా వాదన? దాని వెనుకున్న అసలు కథేంటి? తెలుసుకుందాం రండి. ఆ వాదన ఇదేనండి, రైతులకు న్యాయం జరగాలి. వినడానికి ఎంత బావుందో కదా! ఇప్పుడు ఈ ఒక్క వాక్యాన్ని అడ్డుపెట్టుకుని బిల్లును ఆపాలని ప్రయత్నిస్తున్నారన్నది ఒక వాదన. కాని రైతులకు న్యాయం అనే మాట వినగానే మనమొక సంఖ్యను అస్సలు మర్చిపోకూడదు. పదహారు వందలు. అవును, పదహారు వందల రోజులుగా అమరావతి రైతులు రోడ్ల మీద తమ హక్కుల కోసం పోరాడుతూనే ఉన్నారు. గత ఐదేళ్లలో వాళ్లు పడిన కష్టాలు ఒక్కసారి గుర్తుచేసుకుంటే ఈ కొత్త ప్రేమ వెనుక ఆంతర్యమేంటో అర్థమవుతుంది. వారిపై లెక్కలేనన్ని కేసులు, అరెస్టులు, చివరికి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టారు. రాజధానిని శ్మశానం అని అవమానించారు. ఐదేళ్లుగా అభివృద్ధి అనేదే లేకుండా చేశారు. మరి ఇన్ని చేశాక ఇప్పుడు అకస్మాత్తుగా రైతు న్యాయమంటే ఎవరైనా నమ్ముతారా అనేది ప్రశ్న.
సరే, ఈ సమస్యలన్నీ పక్కన పెడితే ఈ బిల్లు ప్రతిపాదిస్తున్న చట్టబద్ధత అనే మాటకసలు అర్థమేంటి? ఒక రాజధానికి ఆ లీగల్ స్టేటస్ ఇవ్వడం ఎందుకింత కీలకం?
సింపుల్గా చెప్పాలంటే చట్టబద్ధ రాజధాని అంటే రాష్ట్రానికి ఒక శాశ్వత కేర్ ఆఫ్ అడ్రస్ అమ్మాట. ఈ అడ్రస్ గనక స్థిరంగా లేకపోతే అంతా గందరగోళమే. పెట్టుబడులు పెట్టడానికి ఎవరూ ముందుకురారు, అభివృద్ధి ఆగిపోతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా వేలాది మంది రైతులకు తమ భవిష్యత్తుపై భరోసా లేకుండా పోతుంది.
అందుకే ఈ విశ్లేషణ చాలా స్పష్టంగా ఒక విషయం చెబుతోంది. రైతులకు నిజంగా న్యాయం జరగాలంటే ముందు అమరావతికి చట్టబద్ధత కల్పించాలి. ఎందుకంటే ఆ హోదానే వారి భూముల విలువకు, వారి భవిష్యత్తుకో గ్యారంటీ ఇస్తుంది. అప్పుడు వారికి ఇవ్వాల్సిన ప్లాట్లు ఇవ్వాల్సిన పూర్తి బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపైనే ఉంటుంది.
ఇక్కడే అసలు విషయం బయటపడుతుంది. మాటలకు చేతలకు పొంతనలేని ఒక ద్వంద్వ వైఖరి గురించి ఇప్పుడు చూద్దాం. ఇది చూస్తే ఆ వైరుధ్యం మన కళ్ల ముందే కనిపిస్తుంది. నిన్నటి వరకు అమరావతి ఒక వృధా ప్రాజెక్ట్ అన్నారు. ఇప్పుడేమో అదే అమరావతికి సంబంధించిన బిల్లు రాగానే రైతులకు న్యాయం చెయ్యాలి అంటున్నారు. దీన్ని ద్వంద్వ వైఖరి అనకుండా ఇంకేమంటారు? ఎక్కడింకో సూటి ప్రశ్న కూడా ఉంది. నిజంగా అమరావతి వద్దు, అది రాజధాని కాదు అనుకున్నప్పుడు మరి అదే రాజధాని పరిధిలో ప్రతిపక్ష హోదా కావాలని కోర్టు మెట్లు ఎందుకు ఎక్కాల్సొచ్చింది? సో ఈ మొత్తం గందరగోళం వెనుక ఉన్న అసలు ఉద్దేశం రాష్ట్ర ప్రయోజనమా, లేకపోతే కేవలం రాజకీయ ప్రయోజనమా? ఈ విశ్లేషణ ఇచ్చే ఫైనల్ వర్డిక్టేంటో చూద్దాం. ఈ విశ్లేషణ ముగింపు మూడు విషయాలను స్పష్టం చేస్తోంది. మొదటిది, రైతుల పేరు చెప్పి వాళ్ల భుజం మీద తుపాకీ పెట్టి ఈ బిల్లును అడ్డుకోవడం నైతికంగా సరైనది కాదు. రెండోది, ఐదేళ్లుగా అభివృద్ధిని ఆపేసి ఇప్పుడు హఠాత్తుగా న్యాయం గురించి మాట్లాడితే విశ్వసనీయత ఉండదు. ఇక మూడోది చాలా ముఖ్యమైనది. అంతిమంగా ఇది రాష్ట్ర ప్రయోజనాల కోసం జరుగుతున్న పోరాటంలా లేదు, కేవలం రాజకీయ గందరగోళం సృష్టించే ప్రయత్నంలానే కనిపిస్తోంది. ముగింపుగా ఒక్కటే మాట. అమరావతికి చట్టబద్ధత లభిస్తే అది కేవలం ఒక నగరానికి దక్కే హోదా కాదు. అది ఐదు కోట్ల ఆంధ్రుల ఆత్మగౌరవం, మన రాష్ట్ర స్థిరత్వం, మనందరి భవిష్యత్తు.